దేవాలయము పునర్నిర్మాణము, దీన్ని రాజకీయం జోక్యం తగదు. రాజకీయాలకు అతీతంగా గతంలో ఆనవాయితీ ప్రకారము ఆలయంలో ఉండే పూజారులు, రైతు కమిటీలు దీన్ని నిర్ణయించాలి. ఈ విగ్రహ ప్రతిష్ట మున్సిపాలిటీ వాళ్ళు చేస్తామనడం సరికాదు. ఈ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో రాజకీయ జోక్యము అసలు తగదు. ఎందుకోసమంటే ఆలయము పునర్నిర్మాణము ఎవరు చేసిర్రో వాళ్ళే విగ్రహ ప్రతిష్ట చేస్తే బాగుంటుంది. కొల్లాపూరు ప్రజానీకం కూడా ఇదే విషయము చర్చించుకుంటున్నారు. దీన్ని హిందూ సాంప్రదాయ ప్రకారము దేవాలయాన్ని పునర్ప్రతిష్ట, విగ్రహ పునర్ప్రతిష్ట చేయాలి. అదేవిధంగా దీన్ని ముఖ్యంగా దీన్ని కంపల్సరీ కొనసాగించాలి. ఏ ఒక్క రాజకీయ పార్టీకో లేక ఏ ఒక్క నాయకునో మేము సమర్థించి వెనుకేసుకోవడం రావడం లేదు. అదేవిధంగా స్థానిక మున్సిపల్ పాలక వర్గం వాళ్ళు స్వార్థ రాజకీయాలకు పూనుకొని మీరు మాట్లాడుతున్నారు. మీరు శిలాఫలకాల మీద మీ పేర్లు పెట్టుకొని మేమేదో గుడిని డెవలప్ చేస్తున్నాం అనే విధంగా మీరు స్వార్థ రాజకీయాలు చేయకండి. మీరు ముఖ్యంగా ఈ మున్సిపాలిటీ అధికారులకు కానీ, చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్ గారు తెలియజేయడం ఏంటంటే, మీరు ఆలయానికి డెవలప్ చేయాలనుకుంటే ఆయన గత ఎమ్మెల్యే ఓడిపోయి కూడా సంవత్సరం కానికి వస్తుంది. మీరు ఆలయానికి కలర్లు వేస్తున్నప్పుడు ఏం చేసిండ్రు? ఈ రోజు వచ్చి మేము విగ్రహ ప్రతిష్ట చేస్తామనడం సరికాదు. మున్సిపాలిటీ అధికారులకు తెలియజేస్తున్నాము. ఒక దీన్ని ముఖ్యంగా ఆలయ పూజారులు నిర్ణయించాలి, తర్వాత రైతు కమిటీ వాళ్ళు నిర్ణయించాలి. అది కాకుండా మున్సిపాలిటీ వాళ్ళు ఎంటర్ అయ్యి రాజకీయాలకు మీరు తావిస్తే మాత్రము మేము కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దీన్ని మేము ఎదుర్కొంటాము. మున్సిపాలిటీ ఆఫీసు కూడా ముట్టడించడానికి కూడా వెనకాడము. ముట్టడంటే మా మున్సిపాలిటీ ఆఫీసు ముట్టుకొని పోయేది కాదు. కంపల్సరీగా మేము ముట్టడిస్తాము, మేము ఎంతగానో తెగిస్తాము. దీన్ని కొల్లాపూరు నియోజకవర్గ ప్రజలకు అనుగుణంగా, కొల్లాపూరు నియోజకవర్గ ప్రజల కోరిక మేరకు దేవాలయంలో దేవాలయ పునర్నిర్మాణంలో భాగంగా విగ్రహ ప్రతిష్టను ఎక్కడ రాజకీయం తావు లేకుండా పూజారులు చర్చించి ఎట్లా చేయాలో చర్చించి మీరు కంపల్సరీగా దీన్ని పునర్నిర్మాణం చేయాలి. ఎందుకోసమంటే వీళ్ళు దేవాలయ పునర్నిర్మాణానికి సొంత నిధులు ఖర్చు పెట్టుకొని ఎవరైతే పునర్నిర్మాణ దేవాలయం కట్టినరో వాళ్ళకే సర్వ హక్కులు ఉంటవి విగ్రహ ప్రతిష్ట చేయడానికి కూడా. ఆ విగ్రహ ప్రతిష్ట చేసిన తర్వాత మీరు అధికారికంగా జాతర బ్రహ్మోత్సవాలు మీరు నిర్వహించుకోవచ్చు. మీరు జాతర బ్రహ్మోత్సవాలు మీరు నిర్వహించుకోవచ్చు. కాబట్టి ఆలయ పునర్నిర్మాణం ఎవరు చేసిర్రో వాళ్ళే విగ్రహ ప్రతిష్ట చేయవలసిందిగా మేము కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.